Hi everyone, welcome back to our channel. ఈరోజు నేను గోరు చిక్కుడు కూర చేస్తున్నాను. మా ప్రాంతంలో వీటిని మట్టికాయలు అంటాము. ఇది చాలా టేస్టీగా సింపుల్గా చేసుకోవచ్చు. ముందు గోరు చిక్కుళ్ళను సన్నగా కట్ చేసుకొని కుక్కర్లో వేసి అది మునిగేంత వాటర్ వేసి బాయిల్ చేయాలి. తర్వాత దీనికి పప్పులు, ఎండు కొబ్బరి, కొద్దిగా ధనియాలు ఈ మూడు కలిపి మిక్సీలో పొడి చేసుకొని పెట్టుకోవాలి. ఇప్పుడు తిరగవాతకు సరిపడా ఆయిల్ వేసి వేడయ్యాక తాలింపు గింజలు వేయాలి. అవి వేగిన తర్వాత కరివేపాకు వేసి కలపాలి. తర్వాత మనం కుక్కర్లో ఉడికించి పెట్టుకున్న మట్టికాయల ముక్కలు కూడా వేసి బాగా కలపాలి. మట్టికాయలు కుక్కర్లో ఫాస్ట్గా మెత్తగా బాయిల్ అవుతాయి. ఈ మట్టికాయలు పోపులో బాగా కలిపి కొద్దిగా పసుపు, తగినంత ఉప్పు, మనం తినే కారానికి సరిపడా కారం వేసి తర్వాత మిక్సీ పట్టుకున్న పొడి కూడా వేసి బాగా కలపాలి. బాగా కలిపిన తర్వాత మూత పెట్టి 2-3 నిమిషాల పాటు కుక్ చేయాలి. 2 నిమిషాల తర్వాత మూత తీసి అన్నీ కలిసేలాగా బాగా కలపాలి. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే గోరు చిక్కుడు కూర రెడీ అయింది. ఇది ఫైబర్ కంటెంట్ కాబట్టి హెల్త్కు కూడా చాలా చాలా మంచిది. ఇది రైస్, చపాతీ, జొన్న రొట్టెలోకి మంచి కాంబినేషన్. ఈ వీడియో నచ్చింటే లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. Thanks for watching.